Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఎర్లీ మార్నింగ్ ఇంకా సూర్యుడు కూడా రాలేదు, అప్పటికే నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. మార్నింగ్ లేచి తడిగుడ్లు అవి పెట్టేసుకొని ముగ్గు అయితే పెట్టేసుకుని, ఇంకా మా సార్ లేగలేదు, అందుకే బెడ్ చూపించలేదు. సో నేనైతే ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ తాగుతాను కదా, సో అది కూడా కంప్లీట్ చేసుకొని ఇంకా హెడ్ బాత్ అయితే చేసి రెడీ అవుతున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజు వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ శ్రావణ మాసం అయిపోయిన తర్వాత నేను పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇంకా ఈ ఫెస్టివల్స్ హెడ్ బాత్ చేయడం మొత్తం ఇవన్నీ కూడా ఫుల్ ఫేవర్ అనమాట మొత్తం అందరికీ, మా సార్కి అండ్ నాకు అండ్ బాబుకి కూడా. ఇంకా అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వాయిస్ రాక నేనైతే ఇవ్వలేదన్నమాట. ఈ వీడియోస్ ఎడిటింగ్ చేసి అలా ఉంచేసాను. సో ఆ రోజు త్వర త్వరగా ఇంటి దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసుకుని వదిన వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఆ రోజు వదిన చేసుకుంటున్నారని చెప్పేసి మేమైతే నెక్స్ట్ వీక్ చేసుకుందాం అని చెప్పేసి ఆగామన్నమాట. సో ఇంకా అందుకని వదిన ఇన్వైట్ చేస్తే అక్కడికైతే బయలుదేరాము. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మొత్తం ప్రసాదంలో నైన్ ఐటమ్స్ అయితే చేసామన్నమాట ప్రసాదం. సో నేను వదిన చేసుకుంటుంటే హెల్ప్ చేసా. సో ఇంకా పూజ అయితే ఇట్లా సింపుల్గా చేసేసుకున్నారు. యాక్చువల్ అమ్మవారిని అయితే పెడదామని అనుకున్నారు, బట్ కుదరలేదు టైం లేక. ఇంకా సరే అని చెప్పేసి ఎలాగో మీ ఇంటి దగ్గర పెడదాం కదా అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ చేసుకుందాంలే అని అన్నారు. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు అండ్ అత్తయ్యకి అండ్ ఇంకొక సిస్టర్ ఉన్నారు, తనకి వా ముగ్గురికి అయితే వాయనంలు ఇచ్చేసారనమాట. ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు వాయనాలు అయితే ఇస్తారు, శనగలు అండ్ అరటిపళ్ళు, కుదిరితే జాకెట్ ముక్క కూడా పెడతారనమాట. ఎవరు ఓపిక వాళ్ళది. అండ్ ఆ రోజు పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. అండ్ ఇదైతే ఇంకో సిస్టర్ అని చెప్పాను కదా, వాళ్ళ ఇంటి దగ్గర అనమాట. తను కూడా పిలిచింది నన్ను, అత్తయ్యని వదిన్ని వాయనం తీసుకోవడానికి. సో ఇక్కడ అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి వాయనాలు అయితే తీసుకున్నాము. సో తను కూడా ప్రతి ఇయర్ అమ్మవారిని కడుతుంది, చూసారా ఎంత క్యూట్గా ఉంది అమ్మవారు. సో నేను కూడా ఇంక ఇయర్ కడదామని ఫిక్స్ అయిపోయాను, ఏం జరుగుద్దో తెలియదు. సో నేను అమ్మవారిని కట్టేనా లేదా నెక్స్ట్ వీడియోస్లో చూస్తూ ఉండండి, మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం రోజున రాఖీ కదా, రాఖీస్ అయితే నైట్ కొనుక్కొని ఇంక ఇంటికి అయితే వస్తామన్నమాట. Thank you for watching.